అందరికీ నమస్కారం అండి. జగద్గురు శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు ధనుర్మాసంలో వచ్చేటువంటి శనివారం, ఈ శనివారం రోజున వెంకటేశ్వర స్వామి యొక్క భక్తుల కథను విందాం. 7వ శతాబ్దం కేరళ దేశంలో తిరువాన్నూర్ చంద్రవంశానికి చెందిన దృఢవ్రత మహారాజుకి చాలా కాలం సంతానం కలగలేదు. సంతతి కోసం దృఢవ్రత మహారాజు శ్రీ మహావిష్ణువుని గూర్చి తపస్సు చేశాడు. కొంతకాలానికి తపస్సుకు మెచ్చి శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమై నీకు పుత్రుడు జన్మిస్తాడని వరం ప్రసాదించాడు. కొంతకాలానికి దైవానుగ్రహం వల్ల వంశోద్ధారకుడు అయిన పుత్రుడు జన్మించాడు. అతనే కులశేఖరాల్వారు. ఇతను శ్రీ మహావిష్ణువు కౌస్తుభమణి అంశతో జన్మించాడని చెబుతారు. రాజదంపతులు కులశేఖరుడికి ఉపనయనం సంస్కారం చేయించి విద్యాభ్యాసం నిమిత్తం గురుకులానికి పంపించారు. కులశేఖరుడు చాలా కొద్ది సమయంలోనే ధనుర్విద్యలో, మల్ల విద్యలో, నీతిశాస్త్రంలో ఒకటేమిటి సకల విద్యలలో సాటిలేని వాడుగా పేరు సంపాదించుకున్నాడు. కులశేఖరుడికి యుక్త వయసు రాగానే తల్లిదండ్రులు మంచి గుణవంతురాలైన కన్యతో వివాహం జరిపించారు. రాజ్య వ్యవహారాన్ని కులశేఖరుడికి అప్పగించి తల్లిదండ్రులు వానప్రస్థాశ్రమానికి వెళ్ళారు. కులశేఖరుడు రాజ్యాన్ని పటిష్టం చేసి బలహీనులకు రక్షగా ఉంటూ రామరాజ్యంగా పరిపాలన చేశాడు. శ్రీ మహావిష్ణువు వైకుంఠం నుండి మొదటి ఆళ్వారును పంపి కులశేఖరుడికి మంత్రోపదేశం, తత్వోపదేశం చేయించాడు. దాని ఫలితంగా కులశేఖరుడితో భక్తి జ్ఞాన వైరాగ్యాలు అభివృద్ధి చెందినవి. శ్రీరామ పద కమలాలను శరణాగతి పొందాడు. శ్రీరాముని అర్చనావతారంలో శ్రీ వెంకటేశ్వరుని పట్ల కులశేఖరుడికి ప్రీతి ఎక్కువ. శ్రీ వెంకటేశ్వరుని పట్ల కులశేఖరుడికి ఉన్న భక్తి శ్రద్ధలు అపారమైనవి. ఇతను పెరుమాళ్ తిరుమొలి అనే గ్రంథాన్ని రచించాడు. అందులో శ్రీ వెంకటేశ్వరునిపై తన అపార భక్తిని వెల్లడిస్తూ, తండ్రి పగడం వంటి నీ అదర సౌందర్యాన్ని దర్శించి నిన్ను నిత్యము సేవించడానికి నీ వాకిలి ముందు గడపగా ఉండి భాగ్యాన్ని ఇవ్వు అని అంటాడు. అంత్య సమయంలో ఆ కోరిక నెరవేరింది. స్వామి అనుగ్రహంతో తిరుమల ఆలయంలో వెంకటేశ్వర స్వామి మూల విరాట్ విగ్రహం ఎదురుగా ఉండే గడపను కులశేఖరపడి అంటారు. కులశేఖరుడు ముకుందమాల అనే గ్రంథాన్ని రచించి భగవంతుడికి అంకితం ఇచ్చాడు. కులశేఖరుడు ఒకసారి శ్రీరంగ క్షేత్ర మహత్యం అనే గ్రంథం చదివి ప్రతిరోజు శ్రీరంగానికి వెళ్ళి స్వామికి కైంకర్యం చేస్తూ అక్కడే స్థిరపడాలన్న కోరికతో ప్రతిరోజు శ్రీరంగం పోవటానికి సన్నాహం చేసేవాడు. రంగనాథ స్వామి వారిపై మమకారంతో రాజ్యాన్ని వెనక్కి రాడేమో అన్న భయం పట్టుకుంది. మంత్రులందరికీ సరిగ్గా రోజు కులశేఖరుడు శ్రీరంగానికి బయలుదేరే సమయానికి మంత్రులు 10 మంది భాగవతోత్తములను ఎదురు పంపేవారు. భగవంతుని దర్శనం కన్నా భాగవతుల సేవ మిన్న అని కులశేఖరుడు శ్రీరంగం ప్రయాణం విరమించుకొని భాగవతుల సేవలో మునిగిపోయేవాడు. కులశేఖరుడు భాగవత సేవ కూడా నిరంతరం నిర్విఘ్నంగా చేయడం చూసి మంత్రులు ఎలాగైనా ఆ సేవ నుండి కూడా రాజును తప్పించాలని ఎత్తుపన్నారు. ఒకరోజు స్వామి విగ్రహానికి అలంకరించిన రత్నాల హారాన్ని దాచి భాగవోత్తములే ఎవరో దొంగలించారని పుకార్లు పుట్టించారు. కులశేఖరుడు భాగవోత్తములు ఇటువంటి నీచానికి దిగజారరని, అందుకు సాక్షిని నేనేనని, వారిపై పడ్డ అపవాదు తొలగించే బాధ్యత కూడా నాదే అని ఆ విషయం నేను నిరూపిస్తాను అన్నాడు. మంత్రులతో సహా అందరూ అదేలా సాధ్యమని అనుకుంటున్నట్లుగా రాజు ఒక పాముల వాడిని పిలిచి వాడి దగ్గర ఉన్న విషసర్పాలన్నింటినీ ఒక మట్టి కుండలో వేయించి మూత పెట్టించాడు. కాసేపు కుండలో చేసి ఉంచాడు. అలా ఉంచిన దాన్ని మళ్ళీ మూత తీసి చూస్తే పాములు తనకి ఏ హాని చేయలేదు. అది చూసి మంత్రులు, రాజా, మీరు ఎక్కువ సమయం భాగవతుల సేవలో గడపటం వలన రాజ్య వ్యవహారం విషయంలో సమయం కేటాయించలేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుకనే ఈ పని చేశాము, క్షమించమని కోరారు. కులశేఖరుడు అంతా మంచికే జరిగిందని వెంటనే మంచి ముహూర్తం చూసి తన కుమారుడికి పట్టాభిషేకం చేసి రాజ్యభారాన్ని అప్పగించాడు. తన ఎంతో కాలంగా అనుకుంటున్న శ్రీరంగ యాత్ర భాగవతులలో కలిసి చేశాడు. స్వామిని మనసారా సేవించాడు. అనుకున్న ప్రకారమే శ్రీరంగ యాత్ర చేసి భగవంతుడికి ఆయన భక్తుల సేవ చేస్తూ ఆళ్వారుగా ప్రసిద్ధికెక్కాడు. కులశేఖరుడు రామభక్తి తత్పరుడని తెలుసుకున్నాము. ఒకసారి రాజ్యపాలన చేస్తున్న సందర్భంలో రామాయణం వింటూ శ్రీరాముడొక్కడే 14,000 మంది రాక్షసులతో యుద్ధం చేస్తున్నాడని విని ఆయనకు అండగా తన చతురంగ బలాన్ని సిద్ధం చేసి పంపాడు. మంత్రుల విషయం తెలుసుకొని వెంటనే కొంతమంది భక్తులను కులశేఖరుడి వద్దకు పంపించారు. వారు వెళ్ళి, మహారాజా, క్షణం కిందటే శ్రీరాముడు 14,000 మందిని రాక్షసులను సంహరించి విజయం సాధించాడని చెప్పారు. శుభవార్త తెచ్చినందుకు ఆ భక్తులకు కానుకలిచ్చి పంపాడు కులశేఖరుడు. రామాయణ కథ వినిపించే పౌరాణికుడికి కులశేఖరుడి రామభక్తి మనస్తత్వము బాగా అర్థమై రాముడు ఎదుర్కొనే ఆపదల కథా సన్నివేశాలు చెప్పకుండా జాగ్రత్త పడేవాడు. ఒకరోజు పౌరాణికుడు ఊరికి వెళ్ళవలసి వచ్చింది. రామాయణం కథ వినిపించే పని కొడుకుకి అప్పగించాడు. కానీ కథ చెప్పేటప్పుడు శ్రీరాముడు ఆపదలను ఎదుర్కొనే ఘట్టాలను వదిలిపెట్టమని చెప్పడం మర్చిపోయాడు తండ్రి. ఆ విషయం తెలియని పౌరాణికుడు కొడుకు మరుసటి రోజు వెళ్ళి కులశేఖరుడికి సీతాపహరణం ఘట్టం చెప్పాడు. కులశేఖరుడు కోపావేశంతో రగిలిపోయాడు. దుర్మార్గులైన రావణుడు ఇంత పని చేశాడా? లోకమాతనే అపహరించి తీసుకువెళ్ళాడా? ఈ క్షణమే సముద్రం దాటి లంకకు వెళ్ళి నా ధనుర్విధ నైపుణ్యంతో రావణుడి బంధువులను, కొడుకులను, సైన్యాన్ని సైతం సంహరించి సీతామాతను తీసుకువస్తానని క్షణాల మీద సైన్యాన్ని సిద్ధం చేసి సముద్రంలోకి దూకి దూసుకుపోయాడు కులశేఖరుడు. అది చూసి ప్రజలు హాహాకారాలు చేశారు. వెంటనే అపార కరుణా సముద్రుడైన శ్రీరాముడు సీతాలక్ష్మణ సమేతుడై దర్శనమిచ్చి, ఓయి కులశేఖరుడా, నేనుండగా నీకెందుకు ఈ శ్రమ? రావణుణ్ణి సంహరించి సీతను తీసుకువచ్చాను చూడమని సీతను చూపించాడు. కులశేఖరుడిని శాంతింపజేశాడు. తనివి తీరా సీతారామ లక్ష్మణులకు సేవ చేసుకున్నాడు కులశేఖరుడు. ఆ తర్వాత ఎటువంటి అడ్డంకులు లేకుండా రామాయణ ప్రవచనం ముందుకు సాగింది. కులశేఖరుడు ముకుందమాల అనే గ్రంథాన్ని రచించి భగవంతుడికి అంకితమిచ్చాడు. ముకుందమాలకి ఒక విశేషం ఉంది. ఎవరైతే ముకుందమాల శ్లోకాలను చక్కగా చదివి అర్థం చేసుకుంటారో వారికి ఆధ్యాత్మికపరమైన అన్ని సందేహాలు తొలగిపోతాయని చెబుతారు. ముకుందమాలలోని ఒక శ్లోకంలో సర్వదా మానవులు శ్రీకృష్ణ మంత్రాన్ని గానం చేయాలి. అది అంతరంలో బాహ్యంలో ఉన్న శత్రువుల్ని కూడా హరిస్తుంది. అజ్ఞానాన్ని పోగొట్టి సకల సంపదలను ఇస్తుంది. వ్యసనాలను తొలగించి జన్మ సాఫల్యం చేస్తుంది. కనుక శ్రీకృష్ణ మంత్రాన్ని ఎల్లప్పుడూ స్మరించాలి అంటాడు. కృష్ణ మంత్రం అంటే శ్రీకృష్ణ శ్రీకృష్ణ అని జపించటమా? శ్రీకృష్ణ శ్రీకృష్ణ అని గానం చేయటమా? లేక భజన చేయటమా? శ్రీకృష్ణ మంత్రం అంటే భగవద్గీత అంటాడు. అందులో జీవితానికి సంబంధించిన మంత్రాలు ఎన్నో ఉన్నాయి అంటాడు. 18వ అధ్యాయం 66వ శ్లోకం ఇది. సర్వధర్మాలను అనగా సమస్త కర్తవ్య కర్మలను నాకు సమర్పించి సర్వశక్తిమంతుడను, సర్వధారుడను, పరమేశ్వరుడను అయిన నన్ను శరణు వేడు. అన్ని పాపాల నుండి నిన్ను విముక్తుని చేస్తాను. నీవు శోకించుము. నీ శ్లోకముతో గీతోపదేశం ముగుస్తుంది. గీతోపదేశం పరమ లక్ష్యము భగవత్ సాక్షాత్కారమే. కులశేఖర్ వారు జీవితం సంపూర్ణమైంది.
క్రమబద్ధమైన జీవితాన్ని సాగించి లోకహితానికి పాటుపడ్డారు. పరమ భాగవోత్తముడిగా భక్తుల చరిత్రలో తనకంటూ ఒక స్థానం సంపాదించుకున్నాడు. చివరికి తిరుమలలో శ్రీవారి మూల విరాట్ విగ్రహానికి ఎదురుగా కులశేఖరుడి అనగా కులశేఖర గడపగా మన్ననలు పొందుతున్నాడు. ఈ విధంగా శ్రీవారి భక్తుడిగా కులశేఖరుడు ప్రాధాన్యత ఇలాగే చరిత్రలో ప్రసిద్ధికెక్కాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.